అన్నా అన్నా, నా చూసావా?
నోరు మీద చెంపంజనాయలా.
అమ్మా
ఆ రోజు పొలంలో ఆడిదెవరితో చూపించావు, అప్పటి నుంచే నా లైఫ్ రివర్స్ అయిపోయింది. దానికి కోయిలపై చేస్తుంటే మళ్ళీ నీ చూడాలా? కోసేస్తాను రే.
అబ్బా, నా పాయింట్ నీకు అర్థం కాలేదన్నా. నా డరస్ ఇందాకే ఇక్కడ పెట్టాను, ఇప్పుడేం కనపడట్లేదు.
డ్రస్సా? అదేదో తెలియదు కానీ అన్నం తిని మూతి తుడుచుకుందాం అనుకుంటే ఏదో గుడ్డ పిల్లకి కనిపించిందిరా, తుడుచుకుని ఎక్కడో పెట్టానే. ఇదిగో
అబ్బా thanks అన్నా. ఇదే నా డరస్.
అది నీ డ్రస్సా?
నా గోసి.
నీ ఎవరే దాంతో ఇందాక నేను మోహం కూడా తుడుచుకున్నా కదరా.
అమ్మో.
దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ ప్రైజ్ the lord. మాది ఖమ్మం జిల్లా మధిర మండలం దేశినేనిపాలెం గ్రామం నుంచి వచ్చాం మేము. మేము ఫస్ట్ త్రీ టైమ్స్ వచ్చాము ఇక్కడికి. ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన కూడికల లాస్ట్ రోజు వచ్చాం మేము. దేవుడు మాతో అప్పుడు మాట్లాడాడు, కానీ నేను నమ్మలేదు. అయితే ఇక్కడ దేవుడు అందరితో పేరు పిలిచి అందరితో మాట్లాడుతుంటే అది నేను నిజం అనుకోలేదు. అయ్యో ఇది నిజం, డబ్బులు ఇచ్చి మాట్లాడుతున్నారేమో అని అనుకున్నాను. కానీ మా అక్కతో అక్కని లేపి పేరు అనగానే అమ్మో దేవుడు నిజంగానే ఉన్నాడు, దేవుడు నిజంగానే మాట్లాడుతున్నాడు అని నేను విశ్వసించాను. దేవుని నామానికి స్తోత్రం. నాతో మాట్లాడినందుకు కూడా దేవునికి వందనములు. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఉన్నాడు ఇక్కడ. ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మాత్రమే చూడండి. అక్కడ ఉండి అయ్యో చేస్తాడా చేయడని అయితే మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇక్కడికి వచ్చి మాత్రం ఈ అద్భుతాలను చూసి మాత్రమే మీరు విశ్వసించండి.